మద్యం మత్తులో ఇద్దరి మధ్య జరిగిన దాడిలో కొత్తూరి అనిల్ కుమార్ చికిత్స పొందుతూ మృతి చెందారు. jangareddigudemలో ఆదివారం రాత్రి దారుణం చోటు చేసుకుంది. మద్యం మత్తులో మాట మాట పెరిగి కత్తితో దాడి చేసే స్థాయికి చేరుకుంది. స్థానికుల వివరాల ప్రకారం క్యాటరింగ్ చేసే 29 సంవత్సరాల కొత్తూరి అనిల్ కుమార్ కు స్థానికుడైన సుమారు 19 సంవత్సరాలు గల ముప్పిడి గంగారంతో పరిచయం ఉంది. ఈ క్రమంలో ఇద్దరు మద్యం సేవించారు. మద్యం సేవిస్తూ ఉండగా ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. దీంతో వెంట తెచ్చుకున్న కత్తితో అనిల్ పై గంగారం పొట్ట భాగంలో పొడిచి చీరాడు. అనిల్ తీవ్ర రక్తస్రావంలో పడి ఉండడం గమనించిన స్థానికులు హుటాహుటిన jangareddigudem 100 పడకల ఆసుపత్రికి తరలించారు. ఏరియా ఆసుపత్రిలో చికిత్స అనంతరం పొట్టల నుండి పేగులు బయటకు రావడంతో మెరుగైన వైద్యం కోసం ఏలూరు ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరించారు. పోలీసులు కేసు నమోదు చేసి గంగారాంని అదుపులోకి తీసుకుని కత్తిని స్వాధీనం చేసుకుని ఘటనకు గల కారణాలను విచారిస్తున్నారు. ఎస్ఐ జ్యోతి బసు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికులతో మాట్లాడారు. దాడి జరిగిన అనంతరం కత్తిని పక్కనే ఉన్న ఖాళీ మైదానంలో విసిరివేశారు అనే సమాచారంతో కత్తిని గాలించారు. తరచూ హరిజనపేటలో మద్యం సేవిస్తూ పేకాట ఆడుతూ కొంతమంది యువకులు చెడు వ్యసనాలకు బానిసలయ్యారని స్థానికులు వాపోతున్నారు. నిత్యం 24 గంటల పాటు ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయాల్లో గస్తీ ముమ్మరం చేయాలని పలువురు కోరుతున్నారు. అయితే దీనిపై పోలీసుల నుంచి, మృతుని బంధువుల నుంచి, దాడికి పాల్పడిన యువకుడికి చెందిన వారి నుంచి పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఇద్దరి మధ్య జరిగిన వివాదం, దాడి చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది అనే విషయంపై పోలీసులు విచారణ చేయాల్సి ఉందని సమాచారం.